Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ చాలామంది చాలా కొత్త టమోటా తోటలు అయితే షేర్ చేశారు, బట్ వాట్సాప్లో నెంబర్స్ అన్నీ కన్ఫ్యూజ్ అయిపోయాయండి. సో అందువలన మీరు ఒకవేళ మీకు ఒక 3-4 డేస్ లోపల కొత్త టమోటా తోట ఈ వీడియో రాకపోతే కనుక ప్లీజ్ ఆ వీడియోని రీసెండ్ చేశారంటే కనుక సో నాకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి సో నేను అతి తొందరగానే వీడియో షేర్ చేస్తానండి యూట్యూబ్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం డిస్టిక్ ధర్మవరం అండి, బిల్వంపల్లి విలేజ్, రైతు పేరు సురేంద్ర. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహిత్. ఇది వచ్చేసి ఒక ఎకరంలో సాగు చేశారండి ఈ టమోటో క్రాప్ అనేది. అండ్ ఈ పంటకు వచ్చేసి 30 డేస్ అయింది. ఫార్మర్ అన్న నేము సురేంద్ర అండి. అండ్ ఇది తోట వచ్చేసి 30 డేస్ అయింది. అండ్ టమోటో క్రాప్ అయితే చాలా మంచిగానే ఉంది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను ఈ టమోటో క్రాప్కి. ఇక విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొత్త టమోటో ప్లాంటేషన్ వచ్చేసి ఈ బిల్వంపల్లి విలేజ్లో దాదాపుగా 6 ఎకరాల్లో సాగు చేశారండి. అంటే కొత్తగా ప్లాంటేషన్ అయితే హెవీగా లేదు, ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ తక్కువగానే ఉంది అని చెప్తున్నారు ఈ ఫార్మర్ అన్న. అండ్ పాత టమోటా తోటల ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎండింగ్ స్టేజ్లో ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయి అనేసి ఇచ్చినారండి ఈ ఫార్మర్ అన్న ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video. Please support my channel. And ఎవరివైనా తోటల వీడియోలు చాలా రోజులు అయి ఉండి యూట్యూబ్లో రాలేదు, మన ఛానల్ ద్వారా షేర్ చేయలేదు అంటే కనుక ప్లీజ్ ఆ వీడియోని లేదా ఆ అడ్రస్ మెసేజ్ కానీ రీసెండ్ చేశారంటే కనుక నాకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, ఆ నెంబర్ పైకి వస్తుంది కాబట్టి నేను తెలుసుకుంటాను. ప్లీజ్ షేర్ చేయండి. Thank you.